నమస్తే, నా పేరు వీరేందర్, మాది వరంగల్. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు మన బీర తోట ఉందా పోయిందా, అట్లాగే ఏమైనా మందులు పిచికారి చేశానా, అట్లాగే కటింగ్లు ఏమైనా చేశానా, అసలు వచ్చిందా లాభం అనేది పూర్తి సమాచారం ఇస్తానండి. మనది చిన్న ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ మీకు ఈ వీడియో నచ్చితే సన్న చిన్నకారు రైతుల యొక్క బాధలు షేర్ చేయండి. మొత్తానికి మన బీరతోట పని అయిపోయిందండి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పిందె మొత్తం మాడిపోతుంది. పూత అనేది లేకపోవడం వల్ల ఈ ఆడపూత మొత్తం మొత్తం మాడిపోయినాయి. మొత్తం ఎల్ తోటంతా ఎల్లో ఇష్ వచ్చిందండి. ఇది పండుపారిపోయింది మొత్తం తోటంతా. ఇక కటింగ్లు అంటే మొత్తం పేరు మీద ఒక నాలుగు ఐదు కటింగ్లు చేశాను. చేసినప్పుడల్లా కింటన్నర ఆ రేంజ్లో అయినాయి. మొత్తానికి మనకు ఒక ఏడు క్వింటాల దిగుబడి వచ్చిందండి. సరే, మొత్తం దానికి యావరేజ్లో హోల్సేల్గా మనము ముప్పై ఐదు రూపాయల దాకా పడిందంటే మనకు ఒక ఇరవై నుంచి ఇరవై ఒక వెయ్యి ఖర్చు, ఇరవై ఒక వెయ్యి దాకా మనకు వచ్చిందండి ఇన్కము. మనం పెట్టిన నలభై వేలల్లో మనకు ఇరవై వేలు వచ్చినాయి. అంటే మనయే ఇంకొక ఇరవై వేలు పెట్టుబడి మీద ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క బీర, ఇది యుఎస్ వాళ్ళ సీడ్ అండి. ఇది ఇది ఒక ప్యాకెట్ పెట్టాను, నావి నా ఐదు ప్యాకెట్లు పెట్టాను. ఆ వచ్చిన దిగుబడి ఆ నావిలోనే, దీంట్లో ఒక్క కాయ కూడా కాయలేదండి. ఏ ఒక్క రైతు కూడా ఈ యొక్క యుఎస్ వాళ్ళ సీడ్ ఈ బీర మాత్రం పెట్టకండి. దీంట్లో యుఎస్ వాళ్ళది రోషన్ కాకర సీడ్ బాగుంటుంది, కానీ ఈ బీర మాత్రం పెట్టి నష్టం మాత్రం పోకండి. ఎందుకంటే ఇదివరకు మా బ్రదర్ పెట్టాడు, సరే ఇది ఒక పేరు బ్రాండ్ కదా బాగుంటుందేమో అనేసి నేను పెట్టాను. సరే, మొత్తానికి బీరకాయ ఆ రేటు మార్కెట్కి పోతే అమ్మపోతే అడవి, కొనపోతే కొరివి అన్నట్టుందండి. ఊళ్ళల్లో ఈ రేటు విపరీతంగానే ఉంది కదా, నీకేంటి బాగానే వస్తున్నాయి కదా అనేసి అనుకుంటారు. కానీ ఈ ఆ రీటైలర్లకు ఉన్న రేటు మాకు ఉండదు కాబట్టి ఆ రేటు కూడా అలాగనే ఉంది. ఈ బీర తోట ఎలా ఉంటుందంటే ప్యాకెట్ అలాగ ఉంటుందండి. ఇది వస్తే జాలే పోతే బోలే అన్నట్టు ఈ ప్యాకెట్ లాగానే. ఇదేం లేదు, వస్తే ఒకేసారి వస్తాయి, లేకపోతే మొత్తం పోతాయి. ఇప్పుడు ఈ కాకర తోట కూడా ఈ స్టేజ్కి వచ్చిందండి. మనం ఒక తోట పెట్టి యాభై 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 రెండు రోజుల దాకా అవుతుంది. ఆ మిగతా పెట్టుబడి మనది ఏదైతుందో ఈ కాకరలోనైనా వస్తుందో చూడాలి. అంటే మన పెట్టుబడి మనకేనండి, ఇంకా లాభాలు అనేది తర్వాత చూద్దాం. మరి తమ్నేల్లో ఆ ఎకరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు అనేసి యూట్యూబ్లో పెడతా ఉంటారు కదా. నేను ఒకటే చెప్తున్నాండి, యూట్యూబ్లో వీడియోలు చూస్తే అందంగా కనబడతాయి, కానీ లాభాలు అనేటివి ప్రత్యక్షంగా చేస్తే మాత్రమే వస్తుంది.
సరే, అవి ఎట్లాగూ ఉండేదే. ఈ కాకర వచ్చేసి రోషన్ సీడ్ అండి. ఇది రోషన్ అట్లాగే బయోసీడ్లో ఒక సీడ్ పెట్టానండి. ఈ పొడుగున్న కాయలు వచ్చేసి బయోసీడ్ అండి. ఈ చిన్న కాయ ఏమో రోషన్ అండి. చాలా బాగుంటుంది ఈ కాయలు. ఇక గడ్డి మందులు చే పిచికారి చేయకపోతే మాత్రం గడ్డి విపరీతంగా పడుతుంది వర్షాలకి. ఇక ఆర్గానిక్ ఆర్గానిక్ పురుగు మందులు పిచికారి చేస్తున్నారు రైతులు అనేసి మా మీద పడతారు. వాళ్ళు పొద్దున్న లేస్తే పేస్టులు, బ్రష్లు, షాంపులు వాడుతూనే ఉంటారు. మళ్ళీ పురుగు మందులు పిచికారి చేసి మీరే మొత్తానికి రోగాలు నొప్పులు చేస్తున్నారు మమ్మల్ని అనేసి మా మీద పడతారు. ఇక నష్టపోతామని తెలిసే వ్యవసాయం చేసేవాడు రైతు, సత్తామని తెలిసి పోరాడేవాడే జై జవాన్, జై జవాన్ జై కిసాన్.